ఓం శ్రీ గణేశాయ నమః. ఓం శ్రీ వేదవ్యాసాయ నమః. ఓం నమో భగవతే వాసుదేవాయ. శుక్లాంబరధరం విష్ణుం శశివర్ణం చతుర్భుజం ప్రసన్నవదనం ధ్యాయేత్ సర్వవిఘ్నోపశాంతయే. నారాయణం నమస్కృత్య నరం చైవ నరోత్తమం దేవీం సరస్వతిం వ్యాసం తతో జయముదీరయేత్. అనగా నారాయణ స్వరూపుడైన శ్రీకృష్ణుడికి, నరోత్తముడైన అర్జునుడికి, వారి లీలలను ప్రకటించే సరస్వతీదేవికి, దానిని రచించిన వ్యాసునికి నమస్కరించి అసుర భావాలను తొలగించి అంతఃకరణ శుద్ధిని కలిగించే మహాభారత గ్రంథ పారాయణకు ప్రేరేపించిన శ్రీకృష్ణ భగవానుడిని ప్రార్థిస్తూ ఈరోజు పారాయణలోనికి వెళదాం. మరి హరే కృష్ణ, అందరికీ నమస్కారం. మహాభారత గ్రంథ పారాయణలో భాగంగా మనం ఈరోజు 249వ రోజుకు చేరుకున్నాము. ఉద్యోగ పర్వంలో ఉన్నాము. సనత్సుజాత ఋషి చెప్పే సమాధానాలను వింటున్నాము. నిన్న మనము మృత్యువు లేదు అనే దాని మీద తెలుసుకోవడం జరిగింది. ఇక ఈరోజు మనము బ్రహ్మజ్ఞానమునకు ఉపయుక్తమగు తపో మౌనాదుల లక్షణము మరియు గుణదోష నిరూపణము గురించి తెలుసుకోబోతున్నాము. చాలా చాలా అద్భుతంగా ఉంటుంది. చివరి వరకు స్కిప్ చేయకుండా చూడండి. హరే కృష్ణ. ధృతరాష్ట్రుడు ఈ విధంగా అడుగుతున్నాడు. ఓ విద్వాంసుడా, ఈ మౌనం అనేది దేనికి పేరు? వాక్కు యొక్క సంయమనము లేక పరమాత్మ స్వరూపము, ఈ రెండింటిలో ఎటువంటి మౌనం ఉంటుంది? ఇక్కడ మౌన భావాన్ని వర్ణించండి. విద్వాంసులు మౌనం ద్వారా మౌన రూపమైన పరమాత్మను పొందుతారా? లేక మునీశ్వర, లోకంలో ప్రజలు ఏ రీతిగా మౌనాన్ని ఆచరిస్తారు అని అడిగాడు. అప్పుడు సనత్సుజాత ఋషి ఈ విధంగా చెప్తున్నారు. రాజా, మనస్సుతో పాటు వాగ్రూపమైన వేదం ఎక్కడకు చేరుకోలేదో ఆ పరమాత్మ యొక్క నామమే మౌనం. కాబట్టి అదే మౌన స్వరూపమవుతుంది. వైదిక లౌకిక శబ్దాలు ఎక్కడి నుండి పుడుతున్నాయో అవి పరమేశ్వరుడిని తన్మయత్వంతో ధ్యానం చేయడం వలన వెలుగులోకి వస్తున్నాయి. ధృతరాష్ట్రుడు మరలా అడుగుతున్నాడు. ఋగ్ యజుర్ సామవేదాలను తెలుసుకున్నవాడు పాపం చేస్తే అతనికి ఆ పాపం అంటుతుందా అంటదా అని అడిగాడు. సనత్సుజాతముని ఈ విధంగా చెబుతున్నారు. రాజా, నేను నీకు అసత్యం చెప్పడం లేదు. ఋగ్వేదము, సామవేదము గాని యజుర్వేదం గాని ఏది కూడా పాపాత్ముడైన అజ్ఞానిని ఆ పాప కర్మల నుండి రక్షించలేదు. కపటంతో ధర్మాచరణం చేసే మిథ్యాచారిని వేదాలు పాపం నుండి ఉద్ధరించబడలేవు.
రెక్కలు వచ్చాక పక్షి గూడు వదిలి వెళ్ళిపోతున్నట్లుగా అంత్యకాలంలో వేదాలు కూడా అతనిని విడిచివేస్తాయి. ధృతరాష్ట్రుడు అంటున్నాడు, విద్వాంసుడా, ధర్మం లేనిదే వేదాలు రక్షించడానికి సమర్థం కానప్పుడు వేదవేత్తలైన బ్రాహ్మణులు పవిత్రులు అనే మాట చిరకాలం నుండి ఎందుకు వాడుకలో ఉన్నది అని ప్రశ్నించాడు. అప్పుడు సనత్సుజాతముని ఈ విధంగా చెప్పసాగాడు. ఓ మహానుభావ, పరమాత్మ యొక్క నామాది విశేష రూపాలతోనే ఈ జగత్తు ప్రతీతమవుతోంది. ఈ విషయాన్ని వేదాలు అంటే ద్వేవావ బ్రాహ్మణో రూపే ఇత్యాది మంత్రాల ద్వారా చక్కగా నిర్దేశించి చెబుతున్నాయి. కానీ నిజానికి దాని స్వరూపము ఈ విశ్వం కంటే విలక్షణమైనదని చెప్పబడుతోంది. దానిని పొందడానికే వేదాలలో కృశ్చంద్రాయణాది తపస్సులు, జ్యోతిష్టామాది యజ్ఞాలు ప్రతించబడినాయి. ఈ తపస్సు యజ్ఞాల ద్వారా ఆ శ్రోత్రియ పండితుడు పుణ్యాన్ని పొందుతున్నాడు. ఆ పుణ్యంతో పాపాన్ని నశింపచేసిన తరువాత జ్ఞాన ప్రకాశంతో అతడు తన సచ్చిదానంద స్వరూపం యొక్క సాక్షాత్కారం పొందుతాడు. ఈ రీతిగా విద్వాంసుడు జ్ఞానంతో ఆత్మను పొందుతాడు. అలా కాక ధర్మార్థ కామాలు అనే త్రివర్గ ఫలాలపై కోరిక కలిగి ఉన్న కారణంగా అతడు ఈ లోకంలో చేసిన కర్మలన్నింటినీ వెంట తీసుకొని వాటిని పరలోకంలో అనుభవిస్తాడు. ఆపై అనుభవించడం పూర్తి కాగానే మళ్లీ ఈ సంసార మార్గంలోనికి తిరిగి వస్తాడు. ఈ లోకంలో తపస్సు చేస్తే పరలోకంలో దాని ఫలితాన్ని అనుభవిస్తారు. ఇది అందరికీ తెలిసిన సాధారణ నియమము. కానీ తప్పనిసరిగా ఆచరణయోగ్యమైన తపస్సులో స్థిరంగా ఉన్న బ్రహ్మవేత్తలకైతే ఇదే లోకము. వారికి ఈ లోకంలోనే జీవితకాలంలోనే జ్ఞానరూపమైన ఫలం ప్రాప్తిస్తుంది. ధృతరాష్ట్రుడు మరలా అడుగుతున్నాడు, సనత్సుజాత మునీంద్ర, ఒకే తపస్సుకు ఒకసారి వృద్ధి ఒకసారి హాని ఎలా ఉంటాయి? ఇది చక్కగా తెలిసేలా చెప్పండి అని ప్రశ్నించాడు. అప్పుడు మహర్షి చెబుతున్నారు, ఏ కోరిక గాని పాపరూపమైన దోషం కానీ లేని దానినే విశుద్ధమైన తపస్సు అంటారు. కేవలం ఆ తపస్సే వృద్ధము సమృద్ధము అవుతుంది. కానీ ఆ తపస్సు కోరికతో గాని పాపరూపమైన దోషంతో కానీ కూడి ఉంటే దానికి హాని సంభవిస్తుంది. రాజా, నీవు అడిగినదంతా తపస్యామూలకమైనదే, తపస్సుతోనే ప్రాప్తించేది. వేదవేత్తలైన పండితులు ఈ తపస్సుతోనే పరమామృతాన్ని అంటే మోక్షాన్ని పొందుతారు. ధృతరాష్ట్రుడు మరలా ప్రశ్నిస్తున్నాడు, మునీంద్ర, దోషరహితమైన తపస్సు యొక్క ప్రభావాన్ని గూర్చి విన్నాను. ఇక తపస్సులోని దోషాలను గురించి చెప్పండి. దాని వలన నేను ఈ సనాతనమైన రహస్యమైన తత్వాన్ని తెలుసుకోగలుగుతాను అని అడిగాడు. అప్పుడు ఋషివర్యులు చెబుతున్నారు, రాజా, తపస్సుకు క్రోధాదులైన 12 దోషాలున్నాయి. 13 రకాలైన క్రూర మనుష్యులున్నారు. పితరుల యొక్క, బ్రాహ్మణుల యొక్క ధర్మం మొదలైన 12 గుణాలు శాస్త్రాలలో ప్రసిద్ధంగా చెప్పబడినాయి. మనుష్యులలో ఉండే కామం, క్రోధము, లోభం, మోహం, అసంతోషం, నిర్దయత, అసూయ, గర్వం, శోకం, స్పృహ అంటే కోరిక, ఈర్ష్య, నింద అనే ఈ 12 దోషాలు ఎప్పుడూ త్యజించదగినవే. నరశ్రేష్ఠ, వ్యాధుడు మృగాలను చంపడానికి సమయం కోసం చూస్తూ వాటి అన్వేషణలో లగ్నమై ఉన్నట్లుగా, వ్యాధుడు అంటే ఇక్కడ వేటగాడనమాట. వీటిలో ఒక్కొక్క దోషం మనుషులలోని బలహీనతలను అంటే ఛిద్రాన్ని చూసి వారిపై దాడి చేస్తుంది. తన్ను తాను పొగుడుకునేవాడు, లోలుపుడు, అహంకారి, నిరంతర క్రోధం కలవాడు, చంచలుడు, ఆశ్రితులను రక్షించనివాడు, ఈ 6 రకాలైన మనుష్యులు పాపులు. గొప్ప చిక్కులలో పడినా కానీ వీరు నిర్దయులై పాపకృత్యాలను ఆచరిస్తూనే ఉంటారు. సంభోగంలోనే మనసు లగ్నం చేసినవాడు, హెచ్చుతగ్గులు చూపేవాడు, అత్యంత గర్వం కలవాడు, దానమిచ్చి పశ్చాత్తాప పడేవాడు, అత్యంత కృపణుడు, అర్ధకామాలనే ఎప్పుడూ కొనియాడేవాడు, స్త్రీల పట్ల దోషి అయినవాడు, ఈ ఏడుగురు కూడా ఇంతకు ముందు చెప్పిన ఆరుగురు, మొత్తం 13 రకాలైన మనుషులు నృశంస వర్గంగా అంటే క్రూర సముదాయంగా చెప్పబడుతూ ఉంటారు. ధర్మము, సత్యము, ఇంద్రియ నిగ్రహము, తపస్సు, నిర్మత్సరత, లజ్జ, సహనశీలత, ఇతరులలో దోషం ఎంచకపోవడము, యజ్ఞం చేయడము, దానమివ్వడము, ధైర్యం, శాస్త్రజ్ఞానం, ఇవి బ్రాహ్మణునికి సంబంధించిన 12 వ్రతాలు. ఈ 12 వ్రతాలపై పట్టు సాధించిన వాడు ఈ సంపూర్ణ భూమండలంలోని మనుష్యులను తన వశం చేసుకోగలుగుతాడు. వీటిలో 3 గాని, 2 గాని లేదా ఒక్క గుణం కానీ ఉంటే అతని వద్ద అన్ని రకాల ధనం ఉన్నట్లే అనుకోవాలి. దమం, త్యాగం, తనకు మేలు జరిగే విషయంలో పొరపడకపోవడము, ఈ 3 గుణాలలో అమృతం ఉంటుంది. మనీషులైన బ్రాహ్మణులు ఈ 3 గుణాలు సత్వస్వరూపుడైన పరమాత్మునికి ఉన్ముఖమై ఉంటాయని చెబుతారు. అంటే ఇవి పరమాత్మను పొందేవి అని అర్థం అన్నమాట. దమం 18 గుణాలను కలిగి ఉంటుంది. అవి 18 దోషాలను వదిలివేయడమే గుణాలుగా మనము అనుకోవాలి. 1, కర్తాకర్తవ్యాల పట్ల విపరీత బుద్ధి, అసత్య భాషణము, గుణాలను దోషాలుగా చూడడము, స్త్రీవాంఛ, నిరంతరం ధనార్జనయందే లగ్నం కావడము, భోగేశ్చ, క్రోధం, శోకం, తృష్ణ, లోభం, చాడీలు చెప్పడము, అసూయ, హింస, సంతాపము, చింత, కర్తవ్యాన్ని మరిచిపోవడము, అధికమైన ప్రేలాపన, తనను తాను అధికమనుకోవడము, ఈ దోషాల నుండి విముక్తుడైన సత్పురుషుడినే దాంతుడని అంటే జితేంద్రియుడు అని అంటారు. మదానికి 18 దోషాలున్నాయి. దమానికి విరుద్ధంగా పైన సూచించినవే మదానికి దోషాలుగా చెప్పబడ్డాయి. ముందు మదానికి సంబంధించిన స్వతంత్ర దోషం కూడా చెప్పబడుతుంది. త్యాగం ఇక 6 రకాలుగా ఉంటుంది. ఆ 6 రకాల త్యాగాలు అత్యంత ఉత్తమమైనవి. కానీ వాటిలో 13వదైన కామత్యాగం మిక్కిలి కఠినమైనది. దానిని ద్వారా మనుష్యుడు అనేక రకాల దుఃఖాలను నిశ్చయముగా తరించగలుగుతాడు. కామత్యాగం చేస్తే అన్నీ జయించినట్లే.
6 రకాల త్యాగాలలో దీనినే సర్వశ్రేష్ఠ త్యాగమని చెప్తారు. సంపద పొంది హర్షించకపోవడము ఇది మొదటి త్యాగం. ఇక యజ్ఞహోమాదులకు బావులు, చెరువులు, ఉద్యానవనాలు నిర్మించడము మొదలైన వాటికి ధనం ఖర్చు పెట్టడము రెండవ త్యాగం అవుతుంది. నిరంతరం వైరాగ్యంతో కామత్యాగం చేయడము మూడవ త్యాగంగా చెప్పబడుతోంది. ఇటువంటి త్యాగిని సచ్చిదానంద స్వరూపుడని చెబుతారు. అందువలననే ఈ మూడవ త్యాగము విశేష గుణంగా భావించబడుతోంది. పదార్థాలను విడిచిపెట్టడం వలన వచ్చే నిష్కామత వాటిని స్వేచ్ఛగా అనుభవించడం వలన రాదు. అధికంగా ధన సంపత్తి సంగ్రహించడం వలన కూడా నిష్కామత సిద్ధించదు. అలాగే ఆ కోరిక తీరడం కోసము అనుభవించడం వలన కూడా కామత్యాగం సిద్ధించదు. చేసిన పని సిద్ధించకపోతే దుఃఖపడకూడదు. ఆ దుఃఖం వలన గాని గ్లాని కలగకూడదు. ఈ అన్ని గుణాలతో కూడిన మనుష్యుడు ధనవంతుడు అయినప్పటికీ అతడు త్యాగియే అవుతాడు. ఏదైనా అప్రియ ఘటన జరిగినప్పుడు కూడా ఎప్పుడు వ్యధ చెందరాదు. ఇది నాలుగవ త్యాగము. తనకు అత్యంతము ఇష్ట పదార్థములైన స్త్రీ పుత్రాదులను కూడా ఎప్పుడూ యాచించకూడదు. ఇది ఐదవ త్యాగం అవుతుంది. మంచి యోగ్యుడైన యాచకుడు వచ్చినప్పుడు అతనికి దానం చేయాలి. ఇది ఆరవ త్యాగము. ఈ అన్నిటి వలన మేలు కలుగుతుంది. ఈ త్యాగమయ గుణాలతో మనుష్యుడు అప్రమత్తుడవుతాడు. ఈ అప్రమత్తతకు కూడా సత్యం, ధ్యానం, సమాధి, తర్కం, వైరాగ్యం, అస్థేయం అంటే దొంగతనం చేయకపోవడం, బ్రహ్మచర్యం, అపరిగ్రహం అనే 8 గుణాలు ఉన్నాయని చెబుతారు పెద్దలు. ఈ 8 గుణాలు త్యాగానికి, అప్రమత్తతకు రెండింటికి కూడా అని తెలుసుకోవాలి. ఈ రీతిగా మదానికి చెప్పిన ఇంతకు ముందటి 18 దోషాలను కూడా విడిచిపెట్టాలి. ప్రమత్తతకు ఉండే 8 దోషాలను కూడా విడిచిపెట్టాలి. ఓ భారత, 5 ఇంద్రియాలు, ఆరవది మనస్సు. ఇవి తమ తమ విషయాలలో భోగబుద్ధితో ప్రవృత్తి చెందుతూ ఉంటాయి. ఈ 6 ప్రమత్తతకు సంబంధించిన దోషాలే. జరిగిన దాని గురించి చింత, జరగబోయే దాని గురించి ఆశ, ఇవి రెండు కూడా దోషాలే అవుతాయి. ఈ 8 దోషాల నుండి ముక్తుడైన వాడు సుఖం పొందుతాడు. రాజేంద్ర, నీవు సత్యస్వరూపుడవు కావాలి. సత్యంలోనే ఈ లోకమంతా నిలిచి ఉంటుంది. ఈ దమము, త్యాగము, అప్రమాదము మొదలైన గుణాలు కూడా సత్యస్వరూపుడైన పరమాత్మను ప్రాప్తింపచేయగలవు. సత్యంలోనే అమృతత్వం నిలిచి ఉంటుంది. దోషాలు పోగొట్టుకొని ఈ లోకంలో తపస్సు, వ్రతము ఆచరించాలి. ఇది విధాత ఏర్పరిచిన నియమము. సత్యమే ఉత్తమ పురుషుల వ్రతము కూడా. మనుషులు పైన చెప్పిన దోషాలు లేకుండా గుణాలను కలిగి ఉండాలి. ఇటువంటి పురుషుని యొక్క విశుద్ధమైన తపస్సే అత్యంత సమృద్ధమవుతుంది. ఓ రాజా, నీవు నన్ను అడిగిన విషయము సంక్షేప రూపంలో వివరించి చెప్పాను. ఈ తపస్సు జననము, మరణము, వృద్ధత్వంలోని బాధలను దూరం చేస్తుంది, పాపాలను హరిస్తుంది, పరమ పవిత్రమైనది కూడాను. అప్పుడు మరలా ధృతరాష్ట్ర మహారాజు అడుగుతున్నారు, మునీశ్వర, ఇతిహాస పురాణాలనే 5వ విభాగంతో కూడిన సంపూర్ణ వేదాల ద్వారా కొంతమంది విశేషంగా పేరు వస్తుంది.
అంటే వారిని పంచవేదులని అంటున్నారు కదా. ఇతరులను చతుర్వేదులని, త్రివేదులని అంటారు. అలాగే కొంతమందిని ద్వివేదులని, ఏకవేదులని, అనృచులని అంటే ఋగాది వేదాలను అధ్యయనం చేయని వారిని అనృచులని అంటారు. వీరిలో ఎవరిని నేను నిశ్చయంగా బ్రాహ్మణులని తెలుసుకోగలను అని అడిగారు. అప్పుడు సనత్సుజాత మహర్షి చెబుతున్నారు, రాజా, తెలుసుకోలేకపోవడం వలన ఒక్క వేదమే అనేక వేదాలుగా చేయబడింది. ఆ సత్యస్వరూపమైన ఒకే వేదం యొక్క సారతత్వమైన పరమాత్మ యందు ఎవడో అతి తక్కువగా నిలిచి ఉంటాడో అతడే బ్రాహ్మణుడని అనదగినవాడు. ఈ రీతిగా వేదం యొక్క తత్వాన్ని తెలుసుకోకుండానే కొంతమంది నేను విద్వాంసుడను అని అనుకుంటూ ఉంటారు. వారు దానము, అధ్యయనము, యజ్ఞాది కర్మలు అన్నీ లౌకిక పారలౌకిక ఫలితాలను ఆశించి లోభంతో చేస్తారు. వాస్తవానికి సత్యస్వరూపుడైన పరమాత్మకు దూరమైన వారికే అటువంటి సంకల్పాలు ఉంటాయి. అయినా సత్యరూపమైన వేద ప్రామాణ్యాన్ని నిశ్చయించిన తరువాతే వాటి ద్వారా యజ్ఞానుష్ఠానం జరుగుతోంది. కొంతమంది మనస్సుతో, కొంతమంది వాక్కులతో, మరి కొంతమంది క్రియ ద్వారా యజ్ఞం చేస్తూ ఉంటారు. మానవుడు సంకల్పాలతో నిండినవాడు. అతడు తన సంకల్పానుసారంగా ప్రాప్తించే లోకాలకు అధిష్టాత అవుతాడు. కానీ సంకల్పం శాంతించనంత వరకు, అంటే తొలగిపోనంత వరకు దీక్ష పూనిన వ్రతాచరణం అంటే యజ్ఞాది కర్మలు చేస్తూనే ఉండాలి. ఈ దీక్షిత పదము దీక్ష వ్రతాదేశే అనే ధాతువు నుండి ఏర్పడింది. సత్యస్వరూపుడైన పరమాత్మయే సత్పురుషులకు అన్నింటికంటే మించినది. ఎందుకంటే పరమాత్మ యొక్క జ్ఞానం వలన కలిగే ఫలము ప్రత్యక్షమైనది, తపస్సు వలన కలిగే ఫలము పరోక్షమైనది. కనుక జ్ఞానాన్ని మనము ఆశ్రయించాలి. ఎక్కువ చదువుకున్న బ్రాహ్మణుడిని కేవలం బహుపాటి అంటే ఎక్కువ తెలిసినవాడని మాత్రమే అనుకోవాలి. కాబట్టి క్షత్రియుడా, కేవలం మాటలను పేర్చినంత మాత్రం చేత ఎవరిని బ్రాహ్మణుడని అనుకోకూడదు. సత్యస్వరూపుడైన పరమాత్మ నుండి ఎప్పటికీ వేరు కాని వానినే బ్రాహ్మణుడని తెలుసుకోవాలి. అధర్వాముని ఇంకా మహర్షి సముదాయము పూర్వకాలంలో గానం చేసినవే ఛందాలు అంటే వేదాలు. కానీ సంపూర్ణంగా వేదాలన్నీ చదివినప్పటికీ కూడా వేదాల ద్వారా తెలుసుకోదగిన పరమాత్మ తత్వాన్ని తెలుసుకోకపోతే అతడు వాస్తవానికి వేద పండితుడే కాదు. ఓ నరశ్రేష్ఠ, ఛందానికి అంటే వేదానికి ఆ పరమాత్మకు స్వచ్ఛంద సంబంధం ఉంది, అంటే స్వతః ప్రమాణం అన్నమాట. కనుకనే వాటిని అధ్యయనం చేశాకనే వేదవేత్తలైన ఆర్యులు వేదరూపుడైన పరమాత్మ యొక్క తత్వాన్ని పొందుతున్నారు. ఓ రాజా, వాస్తవానికి వేదాల తత్వాన్ని ఎరిగిన వారు ఎవరూ లేరు. పోని ఏ కొద్ది మంది మాత్రము వాటి రహస్యం తెలుసుకుంటారు అనుకో.
కేవలం వేదాలలోని వాక్యాలను మాత్రమే తెలుసుకున్నవాడు వేదాల ద్వారా తెలుసుకోదగిన పరమాత్మను ఎరుగలేడు. కానీ సత్యమునందు నిలిచినవాడు ఆ వేదవేద్యుడిని తెలుసుకోగలడు. జ్ఞేయమైన మనస్సు మొదలైనవి అచేతనములు, వాటిలో జ్ఞాత ఏదీ లేదు. కనుకనే మానవుడు మనస్సు మొదలైన వాని ద్వారా ఆత్మను గాని అనాత్మను గాని తెలుసుకోలేకపోతున్నాడు. ఆత్మను తెలుసుకున్నవాడే అనాత్మను గూర్చి తెలుసుకుంటాడు. కేవలం అనాత్మను గూర్చి తెలుసుకున్నవాడు నిజమైన ఆత్మను గూర్చి తెలుసుకోలేడు. ఎవడు జ్ఞాత వేదాలను తెలుసుకుంటాడో అతడే వేద్యములను అంటే జగత్తు మొదలైన వాటన్నిటి గురించి కూడా తెలుసుకోగలుగుతాడు. కానీ ఆ జ్ఞాతను వేదపాఠి తెలుసుకోలేడు. వేదము తెలుసుకోలేదు అయినప్పటికీ వేదవేత్త అయిన బ్రాహ్మణుడు ఆ ఆత్మతత్వాన్ని వేదాల ద్వారానే తెలుసుకుంటాడు. విదయనాటి చంద్రుని యొక్క సూక్ష్మ కళను గూర్చి చెప్పడానికి చెట్టు కొమ్మ వైపు సంకేతించినట్లుగా ఆ సత్యస్వరూపుడైన పరమాత్మను గురించిన జ్ఞానం కలుగజేయడానికే వేదాలు ఉపయోగపడతాయి అని విద్వాంసులు చెబుతూ ఉంటారు. పరమాత్మ తత్వాన్ని ఎరిగిన వానికి, వేదాలను యథాతథంగా వ్యాఖ్యానించే వానికి, తనకు ఉన్న సందేహాలన్నీ నశింపచేసుకున్న వానిని, ఇతరుల సందేహాలను కూడా తీర్చగలిగిన వానిని మాత్రమే నేను బ్రాహ్మణుడని అనుకుంటాను. ఈ ఆత్మను అన్వేషించడానికి పూర్వ దక్షిణ పశ్చిమోత్తర దిక్కులను వెళ్ళవలసిన అవసరం లేదు. ఇక ఆగ్నేయాది మూలల గురించి కూడా చెప్పేదేముంది? అలాగే దిగ్విభాగరహితమైన ప్రదేశంలో కూడా అతనిని వెతకనక్కరలేదు. ఆత్మానుసంధానం ఏ రీతిగానూ అనాత్మ పదార్థాలలో ఉండనే ఉండదు. వేదవాక్యాలలో కూడా వెతకకుండా కేవలం తపస్సు ద్వారానే ఆ ప్రభువు యొక్క సాక్షాత్కారం పొందాలి. అన్ని రకాల పనులను వదిలివేసి పరమాత్మను ఉపాసించాలి. మనస్సుతో కూడా ఏ పని చేయకూడదు. రాజా, నీవు కూడా నీ హృదయాకాశంలో నిలిచి ఉన్న ఆ విఖ్యాత పరమేశ్వరుని ఉపాసించు. మౌనంగా ఉండడం వలననో లేక అడవులలో నివసించడం వలననో మాత్రమే ఎవరూ మునికాలేరు. తన ఆత్మస్వరూపాన్ని తెలుసుకున్నవాడు మాత్రమే శ్రేష్ఠుడైన ముని అనిపించుకుంటారు. అన్ని అర్థాలను సంపూర్ణంగా వ్యాకృతం చేయడం వలననే జ్ఞాని వైయాకరణునిగా చెప్పబడుతున్నాడు. ఈ సమస్త అర్థాలు మూలభూతములైన బ్రహ్మ నుండియే వెల్లడి అయ్యాయి. కాబట్టి అతడే ముఖ్య వైయాకరణుడు. విద్వాంసుడు కూడా బ్రహ్మభూతుడైన కారణంగానే ఈ రీతిగానే అర్థాలు వ్యాకరిస్తున్నాడు. కాబట్టి అతడు కూడా వైయాకరణుడే. సమస్త లోకాలను ప్రత్యక్షంగా చూడగలిగిన వాడు ఆ లోకాలన్నింటికీ ద్రష్ట అని మాత్రమే అనిపించుకుంటాడు, సర్వజ్ఞుడు మాత్రం కాడు. కానీ ఒకే ఒక్క సత్యస్వరూపమైన బ్రహ్మమునందు నిలిచిన బ్రహ్మవేత్త అయిన బ్రాహ్మణుడు సర్వజ్ఞుడు అవుతాడు. రాజా, పైన చెప్పిన ధర్మము మొదలైన వానిలో స్థిరుడై నిలిచినవాడు ఈ రీతిగానే పరమాత్మ సాక్షాత్కారం పొందుతాడు. ఈ విషయాన్ని నా బుద్ధి ద్వారా నిశ్చయించి నీకు చెబుతున్నాను అని సనత్సుజాతముని చెప్పడం జరుగుతుంది. ఓం నమో భగవతే వాసుదేవాయ. ఈరోజు పారాయణ ఇంతటితో సమాప్తం. రేపు మనము బ్రహ్మచర్యము, బ్రహ్మను గూర్చిన నిరూపణ గురించి తెలుసుకుందాము. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే please subscribe my channel, like, share, comment please. Thank you.